తన చుట్టూ ఉండేటటువంటి భూతములకు, భూతములంటే అవేవో పెద్ద పెద్ద పిశాచాలు అనుకోకండి, భూతములంటే ప్రాణులు అని నా ఉద్దేశం. వాటికి కూడా అన్నం పెట్టాలి. ఆ అన్నం ప్రతిరోజు పెడతాడు కాబట్టి భూతయజ్ఞం. తాను ప్రతిరోజు గృహస్థు హింస చేస్తాడు. గృహస్థుకి హింస చెయ్యకుండా రోజు వెళ్ళదు. తీసుకొచ్చి కాయగూరల్ని కోసి నీళ్లల్లో పడేస్తారు. పడేసినప్పుడు అందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, చచ్చిపోతాయి. కొంచెం బతికాయి అనుకోండి, అంతవరకు ఎందుకంటే బియ్యంలో పెంకి పురుగని పడుతుంది, నల్లగా చిన్న చిన్న పురుగులు. అన్నం నీళ్లల్లో ఉడికించేస్తారు బియ్యం, అవి చచ్చిపోయి ఉడికిపోయి పైకి తేలుతాయి. ఎవరిది ఇప్పుడు ఆ హింస? యజమానిదేనా? కాయగూరలకు వస్తే వాడిదేనా? ఆకుకూరలు కోసినప్పుడు వాడిదేనా? పచనం చేసినప్పుడు వాడిదేనా? అగ్ని మీద పెట్టి ఉడికించినప్పుడు ఎన్ని ప్రాణులు చచ్చిపోతాయో ఆ వేడికి. ఆయనదేనా దోషం అంతా? అంతవరకు ఎందుకు? ఇప్పుడు నేను మైక్లో ఈ ఉపన్యాసం చెప్తుంటే ఈ శబ్ద తరంగాలకు ఎన్ని ప్రాణులు చచ్చిపోతున్నాయో, ఆ పాపం అంతా నాదేనా? మరి ఈ హింస అంతా ఆయనదేనా? గృహస్థు చేసిన దానికి హింసా దోషం లేదు అంది వేదం. ఎందుకు పోయిందో తెలుసా గృహస్థుకి? భూతయజ్ఞం చేశాడు కాబట్టి పోయిందని చెప్పాడు. ఆ గృహస్థు అలా వంట చేసుకోకపోతే బ్రహ్మచారికి అన్నం ఎక్కడిది, సన్యాసికి అన్నం ఎక్కడిది? సన్యాసి అగ్ని ముట్టుకోకూడదు, సన్యాసి వంట చేసుకోకూడదు, సన్యాసి భిక్ష మీద బతకాలి. సన్యాసి భిక్ష మీద బతకాలంటే గృహస్థు వండుకోవాలి. తాను వండుకుని బ్రహ్మచారికి పెడుతున్నాడు, తాను వండుకుని సన్యాసికి పెడుతున్నాడు. అందుకే సన్యాసి శరీరం విడిచిపెట్టేస్తే అగ్ని సంస్కారం చెయ్యరు, అగ్ని సంబంధం లేదు కాబట్టి భూస్థాపితం చేసేస్తారు. గృహస్థుకి అగ్ని సంపర్కం ఉంది, అయినా బ్రహ్మచారికి సన్యాసికి సమస్త భూతములకు అన్నం పెడుతున్నాడు కాబట్టి, బలి పెడుతున్నాడు కాబట్టి, బలి అంటే ప్రత్యక్షంగా వచ్చి తినేస్తాయి. అగ్నిహోత్రంలో ఇస్తే హవిస్సు, ప్రత్యక్షంగా ప్రాణులు తింటే బలి. కాబట్టి బలి పెడుతున్నాడు కాబట్టి ఆయనకి వంట చేసుకున్నప్పుడు జరిగిన హింసాదోషము అంటదు. భూతయజ్ఞం చేయకపోతే అంటుకుంటుంది. కాబట్టి భూతములకు కూడా కొంచెం అన్నం పెట్టాలి. అలా పెడితే లోకమంతా శాంతి పొందుతుంది. ఇది ఒకరోజు కార్యక్రమంలో మనుష్యుడు జ్ఞాపకం పెట్టుకుని చెయ్యవలసినటువంటి విధి విధానం. ఇక గృహస్థు యొక్క భోజనం, అసలు నిజానికి దాన్ని దేవతార్చన అంటారు. ఎందుచేత అంటే అసలు యథార్థమైనటువంటి భక్తి తత్పరతతో కూడుకున్న వ్యక్తి ఒక చోటికి వచ్చి భోజనం చేసి వెళ్ళాడు అంటే అది యజ్ఞం చేసిన ప్రాంతంగా మారిపోతుంది. కారణమేమి అంటే ఆయన తిన్నగా దాన్ని అన్నంగా తినడు, ఆయన దాన్ని పరిశేచనం చేస్తాడు. పగటిపూట అయితే సత్యం త్వత్తేన పరిశించామి అంటాడు, రాత్రి ఋతం త్వా సత్యేన పరిశించామి అంటాడు. 5 మార్లు మృగముద్ర పట్టి నేతి అన్నాన్ని తీసి పళ్ళకి తగలకుండా నాలుక మీద పడేసి మింగుతాడు నేతి అన్నాన్ని.
ఆ మింగేటప్పుడు వ్యాకృతులు ఇస్తాడు. ఇస్తూ స్వాహాకారం చెప్తాడు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ అని. అసలు ఇవాళ పరిసేచనం అంటే తీసుకొచ్చి ఏదో హస్తోదకం ఇచ్చి చేతిలో నీళ్లు పోస్తున్నారు, అది కాదు. ప్రత్యేకంగా 5 వ్యాహృతులకి నిమృతం జుహోమి అంటూ వెయ్యాలి. వేస్తే స్వాహ అంటూ ఆయన పుచ్చుకోవాలి. ప్రాణాయ, అపానాయ, వ్యానాయ, ఉదానాయ, సమానాయ అని ఎవరు ఆతిథ్యం ఇస్తున్నాడో ఆయన పుచ్చుకున్న ఆయన దానికి స్వాహాకారం చెప్తూ ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అంటూ 5 మాటలు పళ్ళకి తగలకుండా నాలుక మీద వేసుకుని లోపల యజ్ఞపురుషుడు ఉన్నాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్భుజం చతుర్విధం. లోపల అగ్నిహోత్ర స్వరూపుడై జఠరాగ్ని రూపంలో పరమేశ్వరుడు ప్రకాశిస్తున్నాడు. అందులోకి 5 మాటలు నేతి అన్నాన్ని మింగుతాడు, పంటికి తగలకుండా నవలకుండా. అది హవిస్సుగా పడింది. అందుకని ఆయన తింటుంటే గోవిందేతి సదా స్నానం అని. అస్తమానం స్నానం చేయలేకపోతే ఏం చెయ్యాలని అడిగారు. govinda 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 అంటుంటే చాలు, అస్తమానం స్నానం చేసేసినట్టే, శౌచం వస్తూ ఉంటుంది. భోజనం చేస్తూ మధ్య మధ్యలో govinda govinda అంటున్నాడు అనుకోండి. అందుకే భోజన ప్రారంభ కాలే గోవిందనామస్మరణే govinda govinda అనిపిస్తాడు. ఒక ఆయన పద్యం చదువుతాడు, భోజన మధ్యకాలే భగవన్నామస్మరణ govinda govinda అంటాడు. లోకంలో గోవిందనామాన్ని వ్యాప్తి చేసిన మహానుభావులు శంకర భగవత్పాదులు. హరహర మహాదేవ నమ పార్వతీపతయే హర హర మహాదేవ, అది వ్యాప్తి చేసింది శంకరాచార్యుల వారు కాదు, జ్ఞాన సంబంధమైన. గోవిందనామాన్ని శంకరాచార్యుల వారు వ్యాప్తి చేశారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటూ జ్ఞాన సంబంధనాయనార్ హర హర మహాదేవ నమ పార్వతీపతయే హర హర మహాదేవ ఆయన వ్యాప్తి చేశాడు. చాలా మంది ఏమనుకుంటారంటే శంకరాచార్యుల వారు అంటే విభూతి పెట్టుకున్నారు, ఆయన శివభక్తుడు అనుకుంటారు. కాదు, శంకరాచార్యుల వారు అపారమైన విష్ణు భక్తుడు. నిజానికి ఆయన వాంగ్మయంలో ఆయన చేసిన మొట్టమొదటి స్తోత్రం లక్ష్మీ స్తోత్రం, కనకధారాస్తవం. ఆయన విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఆయన చేసినటువంటి భాష్యం ఇప్పటికీ పరమ ప్రామాణికం. ఆయన ఎంత కృష్ణ భక్తులంటే శంకరాచార్యుల వారు అమ్మవారి స్తవం చేస్తూ కృష్ణుణ్ణి తీసుకొస్తుంటారు ఆయన. అందుకే సౌందర్యలహరి చేస్తూ అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అంటారు. మురరిపు మురా అన్న రాక్షసుడికి శత్రువైనటువంటి శ్రీ విష్ణు భగవానుడు అంటారు. ఆయన పూర్ణానదిలో మునిగిపోయిన కృష్ణదేవాలయాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి కాలడి అగ్రహారంలో తన ఇంటి ముందు ప్రతిష్ఠ చేశారు. అంతటి విష్ణు భక్తుడు శంకర భగవత్పాదులు. ఆయన అందుకే అన్ని స్తోత్రాలు ఇచ్చారు. అసలు ఆయన ఇచ్చిన షట్పదీ స్తోత్రం అది అద్భుతమైన ప్రార్థన. అవినయమపనయ విష్ణోహ అని మొదలవుతుంది. అది విష్ణు పరంగానే ఇచ్చారు శంకర భగవత్పాదులు. అంతటి మహానుభావుడు శంకరులంటే. అటువంటి శంకరాచార్యుల వారు మనకి గోవిందనామాన్ని నేర్పారు. గోవిందేతి సదా స్నానం. భోజనం చేసేటప్పుడు నిజానికి మాట్లాడకుండా ఉండాలి. ఉపనిషత్తుల గురించి అయితే పర్వాలేదు, ఏదైనా క్షేత్రం గురించి మఠం గురించి కొంత పర్వాలేదు, కానీ అసలు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండి భోజనం చేస్తున్నంతసేపు ఏదో ఇంకొంచెం పప్పి కాస్త కూరై దానికి పర్వాలేదు. govinda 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 అనుకుంటూ ఏది తిన్నాడో అటువంటి వాడి యందు భక్తి బాగా నిలబడుతుంది, ఈశ్వర కృప కలుగుతుంది. మనం తిన్న అన్నంలో ఆరో వంతే మనస్సుగా మారుతుంది. అందుకే గోవిందనామం చెప్తూ అన్నం తిన్నాను, అస్తస్తమానం govinda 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 అనుకున్నా వాడు వెంట వెంటనే స్నానం చేసేస్తున్నట్టు. దానివల్ల అపారమైనటువంటి శౌచంతో ఉంటాడు. అంత గొప్ప నామం గోవిందనామం. శ్రీ మహావిష్ణువుకి ఎన్నో నామాలు ఉన్నాయి, అన్ని నామాలు గౌణములు, ఆయన గుణముల వలన ప్రకాశించే. ఒక్క గోవిందనామం మాత్రం గౌణం కాదు. ఆయన 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడితే వచ్చింది ఆ నామం. ఆ వాన కురిపిస్తుంటే ఇంద్రుడు అప్పుడు మహానుభావుడు మమ్మల్ని రక్షించవయా, ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యసనుల ఘోషములను ఈ జలధారలు నియాన మున్నిరుంగము కుయాళింపగదయ్య గుణరత్న నిధి. ఎవరు రక్షిస్తారు కృష్ణ, మమ్మల్ని రక్షించమంటే చిన్న పిల్లవాడు ఒక్కసారి బాలుండాడుచునాత పత్రమని సంభావించి పూగుత్తి కింగీలం దల్చిన లీలలేనగవుతో కృష్ణుండు తానం మహాశైలం వన్వలకేల దల్చి విపుల ఛత్రంబుగా పట్టే తద్భీలాభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికి. ఆడుకుంటున్న పిల్లవాళ్ళలా పరిగెత్తి వెళ్ళిపోతూ చెంగల్వ పువ్వును తుంపేసినట్టు ఆ govardhana giri ని పైకెత్తి ఇలా పట్టుకున్నాడు.